మొందా తుఫాన్ దృష్ట్యా ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని రాజానగరం నియోజకవర్గ బలరామకృష్ణ ప్రజలకు జాగ్రత్తలు నియోజకవర్గకృష్ణా ఈ తుఫాన్ మూడు రోజుల పాటు ఉంటుంది కనుక ప్రజలు అత్యంత జాగ్రత్తగా ఉండాలి ప్రజలకు ఏ అవసరం వచ్చినా నా సొంత గ్రామం నా స్వగృహంలో ప్రజలకు అందుబాటులో ఉంటాను ఏ కష్టం వచ్చినా నన్ను సంప్రదించవచ్చు నా సెల్ నెంబర్ తొమ్మిది మూడు ఎనిమిది నాలుగు తొమ్మిది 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 నాలుగు ఎనిమిది రెండు ఏడు తొమ్మిది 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 తొమ్మిదికు కాల్ చేయండి మీకు వెంటనే సహాయం చేసే విధంగా ఏర్పాట్లు చేస్తాను అలాగే నా వ్యక్తిగత సహాయకులు సెల్ నంబర్లకు కూడా సంప్రదించండి అలాగే మీ గ్రామాల్లో అందుబాటులో ఉండే కూటమి నాయకులను కూడా సంప్రదించి నేరుగా నాకు కాల్ చేయవచ్చని తెలిపారు శిథిలావస్థలో ఉన్న భవనాలలో ఇళ్లలో ఉండవద్దని సూచించారు రైతులు పశువులను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పారు విద్యుత్ స్తంభాలు విద్యుత్ వైర్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి అలాగే పాఠశాలలకు సెలవు కాబట్టి తల్లిదండ్రులు తమ పిల్లలను జాగ్రత్తగా ఇళ్లలోనే ఉంచి రక్షించుకోవాలి వరి కోతలు కుప్ప నూర్పులు రైతులు ఎవరు పెట్టుకోవద్దు మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్లవద్దు ప్రజలకు అండగా కూటం ప్రభుత్వం సిద్ధంగా రాజనగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ పిలుపునిచ్చారు రైతులు ఈ యొక్క ప్రజలు జాగ్రత్త వహించాల్సిందిగా మిమ్మల్ని కూడా ప్రత్యేకంగా కోరుతున్నాను రాష్ట్ర ప్రభుత్వం సమర్థవంతంగా ఈ యొక్క మందా తుఫాన్ పట్ల అప్రమత్తంగా ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొడదల పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసిన విషయం మీ అందరికీ తెలుసు ముఖ్యంగా మన తూర్పు గోదావరి జిల్లాలో జిల్లా కలెక్టర్ శ్రీమతి కీర్తి చేకూరి గారు కూడా పూర్తి స్థాయిలో ప్రజలందరినీ అప్రమత్తం చేస్తూ ఎప్పటికప్పుడు ఈ యొక్క తుఫాను యొక్క పరిస్థితిని ప్రజలకు వివరిస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా రేపు ఎల్లుండా అవతల ఎల్లుండా ఖచ్చితంగా అందరూ జాగ్రత్తలు పాటించండి ఇప్పటికే స్కూళ్ళన్ని కూడా సెలవులు ప్రకటించడం జరిగింది అదే విధంగా కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు ఈ తుఫాను వల్ల ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వస్తే నేను కూడా పూర్తి స్థాయిలో కోరుకొండ మండలం గాగరాడ నా సగృహంలో నేను అందుబాటులో ఉంటాను ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా నాకు కాల్ చేయండి నా నెంబర్ నైన్ త్రీ ఎయిట్ ఫోర్ డబల్ నైన్ డబల్ నైన్ డబల్ నైన్ లేదా నా వ్యక్తిగత సహాయకులు నైన్ ఫోర్ ఎయిట్ టూ సెవెన్ డబల్ నైన్ ట్రిబుల్ నైన్ అనే నెంబర్కి కి మీరు కాల్ చేయండి ముఖ్యంగా శిథిలా వ్యవస్థలో ఉన్నటువంటి భవనాల్లో ఈ యొక్క శిథిలా వ్యవస్థలో ఉన్నటువంటి ఇళ్లలో కానీ ఎవరు ఉండద్దు పశువుల్ని కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాలని మిమ్మల్ని కోరుతున్నాను విద్యుత్ స్తంభాలని కూడా ఎవరు తాకవద్దు ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా సరే యంత్రాంగం పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంది మూడు మండలాల్లో కూడా ముగ్గురు ఎంఆర్ దానికి సంబంధించినటువంటి ఆయా శాఖల యొక్క అధికారులు కూడా అందుబాటులో ఉన్నారు ఎందుకంటే వాతావరణ శాఖ పూర్తి స్థాయిలో కూడా చాలా భయానికంగా ఉండే పరిస్థితి ఉంది తుఫాను తూర్పుగోదావరి జిల్లాను తాకి ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది అని చెప్పి తెలియజేస్తున్నారు ముఖ్యంగా ఈ యొక్క విద్యుత్ లైన్లు గాని స్తంభాలు గానీ ఎవరిని ముట్టుకోవద్దు అదే విధంగా ఎక్కడ ఎలాంటి ప్రమాదం జరిగినా సరే ప్రభుత్వం దృష్టికి అధికారుల దృష్టికి నా దృష్టికి తీసుకురావాల్సిందిగా అందరినీ కూడా కోరుతున్నాను ఇక్కడ పరిస్థితులన్నీ కూడా చక్కదిద్దే వరకు కూడా స్కూల్ అనేది సెలవులు ఇచ్చారు కాబట్టి పిల్లలను కూడా బయట తిరగకుండా కూడా తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకోవాల్సింది మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను అదే విధంగా చూస్తే ఈ యొక్క పంటలు ఎవరైతే ఉన్నారో పంటలు వేసిన వాళ్ళు కూడా ఈ అసలు ఈ యొక్క ఉరి కోతలు కానీ లేదా కుప్పనూర్పుళ్ళు కాని ఇలాంటి పనులు ఏమీ పెట్టుకోవద్దని మిమ్మల్ని ముందుగా తెలియజేస్తున్నాను ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో ఈ మత్స్యకారులు ఎవరు కూడా గోదావరిలోకి వేటకు వెళ్ళొద్దని గోదావరిలోకి కానీ పాలవలోకి కానీ వేటకు వెళ్ళొద్దని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను ఎందుకంటే ఈ యొక్క ప్రమాదం జరగకుండా ఉండే విధంగా ప్రభుత్వం పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టింది ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా తక్షణంగా స్పందించడానికి సిద్ధంగా ఉంది అలాగే రాజనగరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను కూడా స్థానిక శాసనసభ్యుడిగా మీ అందరికి అందుబాటులో ఉండి ఎక్కడ ఏ సమస్య వచ్చినా సరే నా దృష్టికి తీసుకురండి దాన్ని ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి సమస్యలు ఇమీడియట్ గా పరిష్కరిస్తాం ఎక్కడ ఎలాంటి విపత్తుల వల్ల ఏ ఇబ్బందులు వచ్చినా సరే అందుబాటులో ఉంటామని మీ అందరికీ తెలియజేస్తాను ముఖ్యంగా కూటమి నాయకులు తెలుగుదేశం జనసేన పార్టీ పార్టీ యొక్క నాయకులకు జన సైనికులకు వీర మహిళలకు నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీ గ్రామాల్లో ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా నాకు తెలియచేయండి తక్షణ వాళ్ళకి సహాయ చర్యలు చేపట్టి ఏ ఇబ్బంది లేకుండా ప్రమాదాల నుంచి మనం కాపాడే విధంగా చర్యలు తీసుకుందామని మీ అందరినీ మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ